అక్కడ కంచే చేను మేస్తుంది. కాపాడాల్సిన వారే గొడ్డలి వేటు వేస్తున్నారు. అరణ్యాన్ని మింగేస్తున్నారు. విలువైన అటవీ సంపదను కొల్లగొడుతున్నారు. Badvel జిల్లాలో ఎర్రచందనం స్మగ్లింగ్ వెనుక నమ్మలేని నిజాలు వెలుగులోకి వస్తున్నాయి.
ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఎర్రచందనానికి కడప జిల్లాల్లోని అడవులది ప్రత్యేక స్థానం. ఇక్కడ నుంచి ఎర్రచందనం భారీగా అక్రమంగా రవాణా అవుతోంది. దీని సంగతి పక్కన పెడితే స్మగ్లింగ్ ను అడ్డుకోవాల్సిన ఫారెస్ట్ సిబ్బంది కేటుగాళ్లతో చేతులు కలుపుతున్నారు. ఈ మధ్య అంతా ఎన్నికల మూడ్లో ఉంటే కాసుల కక్కుర్తితో స్మగ్లర్లతో చేతులు కలిపారన్నది ప్రధాన ఆరోపణ. ఎర్రచందనం కడప, చిత్తూరు, నెల్లూరు జిల్లాల్లోని అడవుల్లో విస్తరించి ఉంది. కడప జిల్లాలోని మైదుకూరు, Badvel, రాజంపేట, రైల్వే కోడూరు నియోజకవర్గాల్లో అత్యధికంగా ఎర్రచందనం వృక్షాలు కనిపిస్తాయి. Badvel నియోజకవర్గంలోని ఇద్దరు కానిస్టేబుల్స్ ఎర్రచందనం స్మగ్లర్లతో చేతులు కలిపారు. చెట్లు నరికేందుకు వెళ్లిన కూలీలకు వీరే నిత్యావసర సరుకుల్ని కూడా అందించినట్టు తేలింది. భీమట మండలం బసాపురం టోల్ ప్లాజా వద్ద ఫారెస్ట్ అధికారులు తనిఖీలు చేయగా ఈ నిజాలన్నీ బయటకొచ్చాయి. ఈ విషయం ఎస్పీ వరకు వెళ్లడంతో వాళ్ళిద్దరిపై సస్పెన్షన్ వేటు వేశారు. మరోవైపు Badvel ఫారెస్ట్ డివిజన్ పరిధిలో స్మగ్లర్లకు సహకరిస్తున్న ముగ్గురు ఫారెస్ట్ వాచర్లను పోలీసులు అరెస్టు చేశారు. అటు పోలీసులు ఇటు ఫారెస్ట్ సిబ్బంది సహకారంతో జిల్లాలో స్మగ్లర్లు రెచ్చిపోతున్నారన్నది జగమెరిగిన సత్యం. దీనిపై లోతుగా విచారణ చేపడితే మరిన్ని విషయాలు వెలుగులోకొచ్చే అవకాశముంది.